నమస్తే, welcome to hit T V. మనకి అమౌంట్ చాలా అవసరం. ఎంతలా సంపాదిస్తామో అంతలా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఒక్కోసారి ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది ఏంటా అని కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ అలాంటి అమౌంట్ని ఎంత జాగ్రత్తగా దాచుకోవాలి, దేని మీద దేని మీద ఇన్వెస్ట్ చేస్తే మంచిది, అంత అమౌంట్ని ఎంత బల్క్లో సంపాదిస్తామో దాని మీదనే అంతే సఫిషియెంట్గా దాచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి విషయాలు మనతో మాట్లాడడానికి వైఎస్ఆర్ శ్రీనివాసరావు గారు financial advisor మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం రండి. సార్ నమస్తే.
నమస్తే అండి.
Sir, we have great pleasure with this. So చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మిమ్మల్ని ఇక్కడ పెట్టుకోవడం.
మాకు ఈ హిట్ టీవీకి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని ఇక్కడ ఎంత కలిసినందుకు, చాలా సంతోషకరమైన విషయం.
ఎస్ Sir, అలానే ఇప్పుడు మన జనరేషన్లో అమౌంట్ చాలా అవసరం.
Thank you.
డబ్బులు చాలా ఎక్కువగా సంపాదిస్తున్నాం. ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే డబ్బు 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 వెనకాల పడుతూనే ఉంటున్నాం. సో డబ్బుని ఎలా నిలబెట్టుకోవాలి సార్ అసలు?
Good question madam. మనకి ప్రతి విషయంలోనూ కూడా, అంటే ప్రతి వ్యక్తి పుట్టినప్పటి నుంచని సర్వసాధారణంగా చెప్పుకుంటాం, కానీ పుట్టక ముందు నుంచేనండి, పుట్టక ముందు నుంచి పుట్టిన గిట్టిన తర్వాత కూడా, అంటే ప్రతి క్షణం మనకి డబ్బుతో పని అయితే ఉంది.
అవును
డబ్బు లేకుండా అసలు మనం టైం కూడా గడవట్లేదు.
అవును
అటువంటి ప్రస్తుత సమాజంలో ప్రతి వ్యక్తి కూడా ఆ డబ్బు వెనకతలు పరిగెడుతూనే ఉన్నారు డబ్బును సంపాదించడానికి.
అవును
డబ్బును సంపాదిస్తూ ఉన్నారు. ఆ డబ్బును సంపాదించడం కోసం అష్టకష్టాలు పడుతున్నారు. ఇంక్లూడింగ్ మన డబ్బును సంపాదించడం కోసం రిలేషన్స్ కూడా చాలా వరకు బ్రేక్ చేసుకొని ఎన్ని కష్టాలైనా పడి డబ్బును సంపాదించగలుగుతున్నారు.
అవును
మరి అంత ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు డబ్బును సంపాదించగలుగుతున్నప్పుడు వాళ్ళ దగ్గర ఆ డబ్బు ఎందుకు నిలవట్లేదు? ఇప్పుడు మనం తినే ఆహారమే కానీ, లేదంటే మనం నడుచుకునే నడకే నడవడికే కానీ, ఏది ఏది ఎప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలియదు.
అవును
ఒక ఆరోగ్య విషయం కానీ, ఇంటి దగ్గర ఫ్యామిలీని చక్కదిద్దాలైనా కానీ, లేదంటే తన తన అవసరాలు తీర్చుకోవడానికైనా కానీ, దేనికైనా అయితే డబ్బు లేకుండా ఏది జరగదు అనేది నేను ఖచ్చితంగా చెప్పగలను ప్రతి ఒక్కరు కూడా. అటువంటి డబ్బుని మనం ఎందుకు విలువ ఇవ్వట్లేదు? డబ్బుకి ఎందుకు విలువ ఇవ్వట్లేదు? డబ్బుకి విలువ ఇవ్వకపోవడం ఏంటి సార్ అంట. సరే, డబ్బుకి విలువ ఇవ్వడం అంటే డబ్బు సంపాదించడము, సంపాదించి దాన్ని ఖర్చు పెట్టడం కాదండి డబ్బుకు విలువ ఇవ్వడం అంటే. డబ్బు సంపాదించిన దాన్ని సక్రమమైన పద్ధతిలో వాడుకోవడం. మనకి చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం, ప్రతి వ్యక్తి కూడా అవసరమైనటువంటివి మూడండి. మనకు చిన్నప్పుడు తెలిసినవి మూడే మూడు: కూడు, గూడు, గుడ్డ.
కూడు కూడు గుట్ట.
అది ప్రతి ఒక్కరూ జనరల్గా చెప్తూ ఉంటారు. మరి జనరేషన్ మారిపోయింది కదండి, అవసరాలు పెరిగాయి కదా. అంటే అవసరాలు, కోరికలు.
అవసరాలు, కోరికలు. చిన్నప్పుడు మనం చెప్పుకునేది ఏంటి? మూడే మూడు అవసరాలు.
అవును,
కోరికలు వాళ్ళ స్తోమత తగ్గట్టు వాళ్ళ కోరికలు ఉంటూ ఉంటాయి. కానీ మరి ఈరోజు కోరికల్లోంచి కొన్ని అవసరాల్లోకి వచ్చాయి. ఏంటండి అవి? ప్రతి వ్యక్తికి మోటార్ వెహికల్ కావాలి, మొబైల్ కావాలి, ఇంట్లో వాషింగ్ మిషన్ కావాలి, ఏసీ కావాలి.
వస్తువులు కావాలి.
అంటే కొన్ని లేకపోతే ఈరోజు జీవితం గడవదు అనే పరిస్థితి ఈరోజు ఏర్పడిపోయింది. అంటే కోరి అవసరాలకి కోరికల్లో ఉన్నటువంటి కొన్ని అవసరాల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. కానీ మనిషి యొక్క కోరికలకి అంతు లేదు. అవునా కాదండి?
అవును.
అయితే ఎంత ఉరుకులు పరుగుల జీవితంలో పరుగులు పెడుతూ ప్రతి ఒక్కరూ కూడా డబ్బు సంపాదించుకుంటూ వెళ్తున్నారు. మరి అటువంటి డబ్బుని ఏ విధంగా తను ఖర్చు పెట్టాలి? అవసరాలకి ప్ర ఖచ్చితంగా మనం వాటిని వేటిని కూడా మనం ఆఫ్ చేయలేం. ప్రతి ఒక్కరికి కావాల్సిన అవసరాలు అవి తీర్చుకోవాల్సిందే.
అవును.
మరి కోరికలు స్తోమతను బట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు మనం మనలా బతకాలంటే డబ్బు పెద్దగా ఖర్చు అవుతండి.
అవును,
ఎదుటివారిని చూసి ఎదుటివారిలా బతకాలంటే మాత్రం చాలా ఖర్చు అవుతుంటుంది.
చాలా ఖర్చు.
అంటే అక్కడ ఏమవుతుంది, ఎదుటివారిని చూసి కోరికలు పెంచుకుంటున్నాం.
అయ్యో వాడికి కారు ఉంది, నాకు కారు,
నాకు కార్ లేదు, సైకిల్ చెప్తూ ఉంటారు మనకి. సైకిల్ మీద వెళ్ళేవాడికి కారు కావాలనుకుంటాడు, కారు మీద వెళ్ళేవాడికి ఇంకా పెద్ద కారు కావాలి. అంటే కోరికలు పెంచుకుంటూ వెళ్ళిపోతాం, కోరికలకి అంతమే లేదు. అటువంటి అవసరాలని కోరికలు అంటే ఫస్ట్ మనం తెలుసుకోగలగాలి, మన జీవితంలో ఏం కావాలి.
మనకి ఏం కావాలి,
అది మనిషి మనిషికి మారిపోతూ ఉంటుందండి. డబ్బున్న వ్యక్తికి డబ్బున్న వ్యక్తికి మారిపోతూ ఉంటుంది, ఉన్నటువంటి ప్రదేశాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. అవన్నీ చూసుకున్నట్లయితే ప్రతి వ్యక్తి తనకు తను సొంతంగా తనతో తను మాట్లాడుకోగలగాలి. ఇప్పుడు ప్రతి వ్యక్తి డబ్బు సంపాదిస్తున్నాడండి. డబ్బు సంపాదించి ఖర్చు పెడుతూ ఉన్నాడు. ఆ అవసరాల్లో ఖర్చులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. అదేవిధంగా ఖర్చుల్లో మంచి ఖర్చులు ఉంటాయి, చెడు ఖర్చులు ఉంటాయి. కానీ ఈరోజు సమాజంలో ఎక్కువగా చెడు ఖర్చులకి ఎక్కువ వెళ్ళిపోతాం.
అవును,
మీరు అన్నారు కదండి, ఎదుటి వాళ్ళని చూసి మనం కూడా ఆ టైంలో బతకాలనుకోవడం, అది మనకి ఎంతవరకు అవసరం, అది మనకు మంచిదా కాదా అని కూడా ఆలోచించాం.
నేర్చుకోవడం అలా ఆ టైప్లో కావాలి అని.
సో మనం ఆ విధంగా చూసుకున్నట్లయితే ప్రతి దాంట్లోని మన ఖర్చుల్లో కూడా మంచి ఖర్చులు ఉంటాయి, చెడు ఖర్చులు ఉంటాయి, కోరికలు ఉంటాయి.
చెడు ఖర్చు.
వాటిని ఏదైతే అవసరమో వాటిని మాత్రమే మనం ఖర్చు పెట్టుకోగలగాలి. చెడు ఖర్చులు ఎలా తెలుస్తుంది సార్? సింపుల్గా సార్, సింపుల్గా తెలుస్తుంది మేడం. చెడు ఖర్చులు మనం లిస్ట్ అవుట్ చేసుకోగలగాలి. ఎవ్వరు ఎలాంటి వారైనా సరే లిస్ట్ అవుట్ చేసుకున్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. ప్రతి నెల కూడా ఒక సామాన్య వ్యక్తి ప్రతి నెల కూడా తన జీవితంలో తన ఖర్చులు ఏమిటో తను రాసుకున్నప్పుడు మాత్రమే చివరిగా తను ఇది తప్పు, ఇది నేను ఖర్చు చేయకూడదు, బడ్జెట్ వేసుకోగలగాలి.
బడ్జెట్ వేసుకుంటే మంచిది అంటారు. ఓకే.
పేపర్ మీద నీట్గా బడ్జెట్ వేసుకున్నట్లయితే మనకి చివరికి వచ్చేసరికి అందులో ఏది మంచి ఏది చెడు అని మనం తెలుసుకోగలుగుతుంది. తెలుసుకున్న వెంటనే దాన్ని మనం అవాయిడ్ చేయడం కష్టం. ఏవైతే చెడు ఖర్చులు ఉన్నాయో వాటిని నెమ్మది నెమ్మదిగా తగ్గించుకోగలగాలి. తగ్గించుకొని మనకి ఇక్కడ ఒక మహాత్మా గాంధీ గారు ఒక కొటేషన్ చెప్తారండి, ఎక్కువ సంపాదించిన వాళ్ళు కాదండి ఆస్తిపరులు, ఎక్కువ ఆదా చేయగలిగిన వాళ్ళు. అంటే లక్ష రూపాయలు సంపాదించే వ్యక్తి తొంభై ఐదు వేలు ఖర్చు పెట్టేస్తున్నాడు. ముప్పై వేలు సంపాదించేట వ్యక్తి ఇరవై వేలు ఖర్చు పెడుతున్నాడు. ఎవరండి ఇద్దరిలో ఆస్తిపరులు? ముప్పై వేలు సంపాదించే వ్యక్తి.
ముప్పై వేలు సంపాదించుకున్నవాడే.
అంటే అక్కడ ఆదా చేయగలుగుతున్నాడు. ఎక్కువ ఆదా చేయగలిగినటువంటి వ్యక్తి మాత్రమే ఎప్పటికైనా ఆస్తిపరులుగా చెప్పుకోవచ్చు మనం, ఆరోగ్యవంతులుగా, ఆర్థిక ఆరోగ్యవంతులుగా చెప్పుకోవచ్చు.
ఓకే.
మరి దీని అంతటికి లోపం ఏంటండి? మనకు అందరికీ తెలుసు. నా money నేను ఎలా ఖర్చు పెట్టుకోవాలో నాకు తెలుసు, మీ మనీని మీరు ఎలా ఖర్చు పెట్టుకోవాలో మీకు తెలుసు. ఒకవేళ తెలియకపోయినా ఎవరైనా వచ్చి చెప్తే మనకి వాళ్ళు ఎవరు వినరండి. దీనికి లోపం ఏంటంటే మనకి చిన్నప్పటి నుంచి కూడా ఆర్థిక అక్షరాస్యత నేర్పకపోవడమే మెయిన్ మెయిన్ ప్రాబ్లంగా చెప్పుకోవచ్చు. స్కూల్లోని ఆర్థిక అక్షరాస్యత మీద ఎటువంటి ప్రత్యేక క్లాసులు ఉండవు చిన్నప్పటి నుంచి.
అవును.
అలాగే మన ఇంటిలో కూడా మన పిల్లల్ని మన ఆర్థిక అవసరాల్లో లేదా ఆర్థిక పనుల్లో ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ చేయం వాళ్ళకి. ఎప్పుడు పేరెంట్స్ పేరెంట్స్ మాట్లాడేసుకుంటారు, పేరెంట్స్ పేరెంట్ డిసిషన్ తీసేసుకుంటారు. అందువల్ల ఏమవుతుందంటే పిల్లలవాడి పిల్లవాడికి ఎటువంటి అవగాహన లేకుండా పెరుగుతూ వెళ్ళిపోతూ ఉంటాడు. అందువల్ల ఏది ఏది అవసరమో ఏది అనవసరమో ఎక్కడ ఆదా చేయాలనే విషయాలు తెలియకుండా వెళ్ళిపోతూ ఉంటారు.
మెయిన్గా ఇదే సిచ్యువేషన్లో చూసుకున్న టీనేజర్స్ కూడా కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడతారు సార్ అప్పులు తెచ్చుకోవడానికి. నెక్స్ట్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి కూడా ఈ అమౌంట్ విషయంలో చాలా ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు.
Super madam. ఈ మధ్యకాలంలో online online betting online betting నుంచి వెళ్ళిపోయి వాళ్ళకి అమౌంట్ ఎక్కడి నుంచి వస్తుందని చూసి మనకి ఎక్కువగా ఈ ఆన్లైన్ ద్వారా లోన్లు ఎవరు తీసుకోవడం, లోన్లు తీసుకొని తర్వాత అవి కట్టలేక, వాళ్ళు ఎలా కడతారండి, కట్టలేరు కదా.
betting. అవును.
డబ్బులు వస్తుందని క్లిక్ చేసేస్తారు, వచ్చేస్తుంది. తర్వాత వాళ్ళు పెట్టే టార్చర్కి ఆత్మహత్యలు చేసుకోవడం కూడా ఈ ఆర్థిక అక్షరాస్యత లేకపోవడం అనేది మనం చెప్పుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఆర్థిక అక్షరాస్యత కనుక మనం నేర్చుకున్నట్లయితే మన వారెన్ బఫెట్ గారు ఒకటి చెప్తారండి, మనం సంపాదించేటువంటి సంపాదనలో ఎంతవరకు మీరు సేవ్ చేయగలరు? ఫస్ట్ వంద రూపాయలు సంపాదించారండి, కొందరు పది రూపాయలు సేవ్ చేయగలరు, అతి కష్టం మీద పది రూపాయలు సేవ్ చేయగలరు, కొందరు అతి కష్టం మీద ఇరవై రూపాయలు సేవ్ చేయగలరు, కొందరు అతి కష్టం మీద యాభై రూపాయలు సేవ్ చేయగలరు. ఎంతవరకు అయితే మనం సేవ్ చేయగలమో అంతవరకు సేవ్ చేయండి, మిగతాయి మాత్రమే ఖర్చులకు ఉపయోగించండి. కానీ ఈరోజు ఏం జరుగుతుందండి, వచ్చినటువంటి మనం సంపాదించినటువంటి డబ్బుల్ని ఎంతవరకు ఖర్చు పెట్టగలమో అంతా ఖర్చు పెట్టేసి మరలా నాకు ఆ అవసరాలు కావాలి, డబ్బులు ఏమన్నా ఇస్తామా అని చెప్పేసి అడిగే పరిస్థితికి వెళ్ళిపోయాం, రెడీగా ఉన్నాం.
ఖర్చు చేయటం అంతా ఖర్చు పెట్టేస్తా, అప్పు తీసుకోవడానికి రెడీగా ఉంటాం.
దానికి కారణం ఏంటంటే ఆర్థిక అక్షరాస్యత లేకపోవడమే మనకి కారణంగా చెప్పుకోవచ్చు.
సార్, సేవింగ్స్ విషయంలోకి వచ్చేసరికి ఇంతవరకు కూడా ఎక్కడెక్కడ ఖర్చు పెడుతున్నాం, బడ్జెట్ వేసుకుంటే బాగా చెప్పారు. కానీ సేవింగ్స్ విషయానికి వచ్చేసరికి పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, సేవింగ్ చేయడం అవసరమా? ఈ అవసరం ఇప్పుడు ఇప్పుడు వాషింగ్ మిషన్ కావాలంటే వాషింగ్ మిషన్ వెంటనే పర్చేజ్ చేసేస్తున్నారు సేవింగ్స్ చేసుకునే బదులు. సో అది తర్వాత ఎలా ఉపయోగపడుతుంది కూడా కొంచెం వాళ్ళకి ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ అనే చెప్పుకోవాలి. సో సేవింగ్స్ ఎలా చేసుకుంటే మంచిదంటారు?
మేడం, మనకి మనీ మేనేజ్మెంట్లో సేవింగ్ అనే పదం వచ్చేసి చిట్ట చివరిని ఉంటుందండి.
అవును,
మనీ మేనేజ్మెంట్లో సేవింగ్ చిట్ట చివరిని ఉంటుంది. దానికంటే హై ప్రయారిటీ ఉన్న ఇంకా చాలా ఉన్నాయండి. అది అది కనుక మనం చూసుకున్నట్లయితే ప్రతి వ్యక్తి కూడా సంపాదించేటువంటి ప్రతి వ్యక్తి కూడా తన మనీని ఒక క్రమ పద్ధతిలో ప్లాన్ చేసుకోవాలండి. ప్రణాళికాబద్ధంగా మాత్రమే ప్లాన్ చేసుకున్నప్పుడు మాత్రమే ఆ ఆ యొక్క ఫ్యామిలీ కానీ ఆ యొక్క ఇల్లు కానీ జీవితాంతం సుఖంగా హ్యాపీగా వెళ్ళిపోతుంది. అది ఏ విధంగా అంటే, ఇప్పుడు ఒక ఉద్యోగి లేదా ఒక వ్యాపారస్తుడు, ఒక ఉద్యోగి కానీ వ్యాపారస్తుడు కానీ తను సంపాదిస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. ఒక ఉద్యోగి కనుక తీసుకున్నట్లయితే తనకు ముప్పయో తారీఖుకి శాలరీ రావాలి, కానీ ఒక్క రెండు రోజులు లేట్ అయిందండి శాలరీ రావడం. అతని పరిస్థితి ఒకసారి ఆలోచించండి,
చాలా ఇబ్బంది పడతారు.
చాలా ఇబ్బంది పడతాడు. పదివేలు సంపాదించేవాడు అలాగే ఇబ్బంది పడతాడు, లక్ష రూపాయలు సంపాదించేవాడు అలాగే ఇబ్బంది పడతాడు.
Lack of save.
Lack of planning, ప్రణాళిక లేకపోవడం. మరి దాని గురించి తను ఏం చేస్తున్నాడు? వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టేయడం తప్ప తను ఏం చేస్తున్నాడు? ఓకే, వన్ డే రాలేదు, టూ డేస్ రాలేదు, థర్డ్ డే వచ్చింది, ప్లానింగ్ చేసుకున్నారు. మరి ఒకవేళ సంపాదించేటటువంటి వ్యక్తి గనక అకాల మరణం చెందితే పరిస్థితి ఏంటండి?
ఇప్పుడు ఒక రెండు రోజులు లేట్ అయితేనే ఫ్యామిలీ కటకట ఆడుతుందని ఇప్పుడే అనుకున్నాం. మరి అలాంటిది అకాల మరణం చెందితే, పోనీ జాబ్ ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి ఉద్యోగం కోల్పోతే దీనికి ఏం చేస్తున్నారండి? దీని మీద మినిమం అవగాహన కూడా కల్పించుకో కల్పించుకోవట్లేదు.
సేవింగ్స్ మీద ఎక్కువగా దృష్టి పెట్టడం మానేసి
సేవింగ్స్ మీద, ప్రొటెక్షన్ మీద, మనలకు మనకు వచ్చేటటువంటి ఆపదలను చూసుకోవాలండి. మనకి ఏ ఆపదలు రావడానికి అవకాశం ఉంది, ఆ ఆపదల నుంచి మనం ఎలా ముం ఎదుర్కోవాలి, ఆపదలు ఆపదలను ఏ విధంగా ఎదుర్కొని ముందుకెళ్ళగలగాలి అని మనం తెలుసుకోగలిగినట్లయితే ప్రతిదానికి ప్రాబ్లం ఉంటుందండి. ప్రాబ్లం పక్కనే సొల్యూషన్ ఉంటుంది.
అవును.
కానీ మనం ఎప్పుడు ఆ ప్రాబ్లం పట్టుకునే ఉంటామండి. ప్రాబ్లం పట్టుకునే మనం కూర్చుంటాం, పక్కన ఉన్న సొల్యూషన్ ఎప్పుడు చూడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి తన మనీని తన తను ఎర్న్ చేసేటువంటి మనీని ఏ పద్ధతిలో చేయాలో ఒకటి చెప్తాను చూడండి. ప్రతి వ్యక్తి కూడా ఫస్ట్ ప్రొటెక్షన్ తీసుకోవాలండి. ప్రొటెక్షన్ అనేది ఏ విధంగా ఉంటుందంటే, తను సంపాదిస్తున్నంతకాలం తన పిల్లలకి ఏదో ఎంతో కొంత పెట్టి పోషించుకొని చదివించుకొని ప్రయోజ ప్రయోజకులు చేయడానికి ఎంతో కష్టపడుతూ ఉంటాడు.
అవును.
ఒకవేళ తను లేకపోతే, నేను లేకపోతే, సంపాదించే వ్యక్తి లేకపోతే, ఆ ఇంటి యజమాని లేకపోతే ఆ ఇంటి పరిస్థితి ఏంటని ఆలోచించగలి ఆలోచించుకొని మొట్టమొదటిగా ఏ వ్యక్తి అయినా సరే సంపాదన మొదలుపెట్టిన వెంటనే సంపాదన మొదలుపెట్టిన వెంటనే మొట్టమొదటి తీసుకోవాల్సింది ప్రొటెక్షన్ అండి. తనకు తన ప్రొటెక్షన్, తనకు తన ప్రొటెక్షన్ అంటే ఒకవేళ నేను లేకపోతే నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, నా ఫ్యామిలీ నేను లేకపోయినా సరే నా ఫ్యామిలీ సుఖంగా జీవించగలగాలి అంటే నేను లేకపోతే నేను లేకపోతే ఇక్కడ చిన్న విషయం అండి.
సుఖంగా.
ఈరోజు మనం ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత తిరిగి వస్తామో లేదో కూడా తెలియదు.
అవును.
నిలబడ్డ వాళ్ళు నిలబడినట్టు పడిపోతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు. దేనికి గ్యారంటీ లేదు. గ్యారంటీ లేని ఇటువంటి సమాజంలో ఉంటున్నాం మనం. మన తిండే ఆహా మనం తినే ఆహారాలు అయితే అవనివ్వండి, మనం ప్రయాణించేటటువంటి పద్ధతులు అయితే అవనివ్వండి, ఏదేమైనప్పటికీ కూడా ఒక క్రమ పద్ధతి అంటూ లేకుండా ఉండడం వలన మనం బయటికి వెళ్ళిన వాళ్ళే కానీ ఎప్పుడు మనం జీవిస్తామో, ఎప్పుడు మనం అకాల మరణం చెందుతామో అనేది ఎవరికీ తెలియదు. అటువంటప్పుడు సంపాదించే వ్యక్తి ఫస్ట్ ఫస్ట్ తీసుకోవాల్సింది ఏంటంటే అండి ప్రొటెక్షన్ అండి. ప్రొటెక్షన్లో మనం ముఖ్యంగా చెప్పుకునేది లైఫ్ ఇన్సూరెన్స్.
అవును, ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్ సంపాదించే వ్యక్తి ముందుగా తీసుకోవాల్సింది లైఫ్ ఇన్సూరెన్స్. ఎవరైనా సరే లైఫ్ ఇన్సూరెన్స్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి.
టర్మ్ ఇన్సూరెన్స్, ముఖ్యంగా టర్మ్ ఇన్సూరెన్స్, తర్వాత మనీ బ్యాక్, తర్వాత పెన్షన్స్. ఈ మనీ బ్యాక్, పెన్షన్స్ అంతా పక్కన పెట్టి చూసుకున్నట్లయితే మనకు మెయిన్ ప్రయారిటీ వచ్చేసి టర్మ్ ఇన్సూరెన్సెస్. టర్మ్ ఇన్సూరెన్సెస్ ముఖ్యంగా తీసుకోవాలి ప్రొటెక్షన్లో. తర్వాత ఫస్ట్ ప్రొటెక్షన్, రెండోది వచ్చేసి హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొటెక్షన్ అండి.
అవును, ఇది చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్. బతికుండగానే మనుషులు చంపుకు తినేటువంటి పరిస్థితి ఇప్పుడు ఈ రోజుల్లో. ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే minimum twenty to thirty thousand ఈజీగా ఖర్చు అవుతుంది వన్ టైం విజిట్ చేస్తే,
ఖర్చు అవుతుంది. నార్మల్ చెకప్కి వెళ్ళినా కూడా.
నార్మల్ చెకప్కి వెళ్తే. కరెక్ట్ అండి. మరి ఆ ఇరవై ముప్పై వేలు కనుక మీరు ఒక్కసారి ఇన్వెస్ట్ చేసినట్లయితే ఇయర్లీ మినిమం మీకు five lakh ten lakh health insurances వచ్చే ఉన్నాయి. ఇది సెకండ్ వన్. ఇక థర్డ్ వన్ వచ్చేసి, ఇది ప్రతి ఒక్కరికి తెలుసండి, ఇది emergency fund అండి.
అవును,
అంటే ఈరోజు నేను సడన్గా ఇప్పుడు నాకు ఒక పది రూపాయలు యాభై రూపాయలు అవసరం అయ్యాయి. నా క్లోజ్ ఫ్రెండ్ అడిగాను, ఇవ్వగలడా అండి?
పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తారు.
ఇరవై రూపాయలు ఇవ్వగలడు. వాటికి విలువ ఉందా ఈ రోజుల్లో?
లేదు,
అదే ఒక లక్ష అడిగితే
ఆలోచిస్తారు.
ఆలోచించిన మొహం చాటేస్తారండి డైరెక్ట్గా.
అవును,
సో ఇక్కడ మూడోది మూడోది ప్రయారిటీ మనం ఇప్పుడు ఎమర్జెన్సీ ఫండ్కి ఇవ్వాలండి. emergency fund అంటే మనం సంపాదించేటువంటి డబ్బుల్లో కొంత తప్పనిసరిగా సేవింగ్ అనే పాదం కాదు, పోపు డబ్బాల్లో పెట్టాలండి.
కొంత సేవ్ చేసుకో. అమ్మ టెక్నిక్.
అమ్మ టెక్నిక్, అమ్మ టెక్నిక్ ఖచ్చితంగా వాడాలండి. పోపు డబ్బాల్లో పెట్టినప్పుడు మాత్రమే దాని మీద మనకి ఎటువంటి రిటర్న్స్ రాదు, ఎటువంటి ఉపయోగం లేదు అంటారు.
అవును,
ఆ సమయంలో అది ఇచ్చేటువంటి రిటర్న్స్, అది మనల్ని ఆదుకునేటువంటి ఆ సమయం కోట్లు ఇచ్చినా తిరిగి రాదు.
సమయం
అది పది రూపాయలైనా లక్ష రూపాయలైనా ఎంతైనా సరే.
ఐదు రూపాయలైనా సరే
సో మూడో ప్రయారిటీగా మనం ఇచ్చుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఎమర్జెన్సీ ఫండ్కి ఇచ్చుకోవాలి ప్రయారిటీ.
ఎమర్జెన్సీ.
ఇక నాలుగవది ఇన్వెస్ట్మెంట్ అండి. నాలుగవది ఇన్వెస్ట్మెంట్.
ఓకే, ఫస్ట్దే ఇన్వెస్ట్మెంట్ పెట్టేస్తాం, ఇవన్నీ లాస్ట్కి పంపిస్తాం.
కానీ మనం ఫస్ట్ నుంచి డబ్బు లాస్ట్కి పంపిస్తాం.
అవును
ఫస్ట్ ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్కి వచ్చేస్తాం.
అవును,
ఇన్వెస్ట్మెంట్ ఎలా చేస్తాం? వాళ్ళు చెప్పారనో వీళ్ళు చెప్పారనో చేసేస్తాం,
వీళ్ళు చెప్పారు, అప్పు తీసుకొని మరీ చేసేస్తాం
అప్పు తీసుకొని మరీ చేస్తాం ఇన్వెస్ట్మెంట్. అయితే మనం చెప్పుకున్న protection, health protection, emergency fund, investment.
emergency investment
కానీ మనం ఎప్పుడు రివర్స్లో చేస్తామండి. ఇన్వెస్ట్మెంట్, emergency fund జేబులో ఎంత కొంత ఉంచుకుంటాం. హెల్త్ ప్రొటెక్షన్, లైఫ్ ప్రొటెక్షన్ గురించి ఆలోచించేదే లేదు, ఆలోచించేదే లేదు వాటి గురించి.
అవి పట్టించుకో.
అయితే చెప్పినా మాకు అవసరం లేదు, మాకేం కాదు.
అవును,
చెప్తే నమ్మరు. కొందరు వ్యక్తులు అయితే లైఫ్ ప్రొటెక్షన్ లైఫ్ ప్రొటెక్షన్ గురించి చెప్తే నేను చనిపోయిన తర్వాత వచ్చేటువంటి డబ్బులు నాకెందుకు
నాకెందుకు? ఇది వందలో పది మందైనా మాట్లాడతారు సార్ ఈ విషయం గురించి.
మాట్లాడతారు. హెల్త్ ఇన్సూరెన్స్ గురించి చెప్తే ఎప్పుడో వచ్చేదాని గురించి ఇప్పుడు ఎందుకు?
ఇప్పుడు ఎందుకు?
మొన్న రీసెంట్గా ఒక వ్యక్తి చక్కగా తిరుగుతున్నాడు, హ్యాపీగా తిరుగుతున్నాడు. బ్రెయిన్లో క్లాట్లు ఏర్పడిపోయి నైట్కి నైట్ ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. బ్రెయిన్ ఆపరేషన్ చేస్తారు. పదిహేను నుంచి ఇరవై లక్షలు ఖర్చు అయిందండి. నేనే దగ్గర ఉన్నా, ఇప్పటికే కోలుకోలేదు. అతనికి హెల్త్ ప్రొటెక్షన్ ఉంటే
అంత సఫర్ అవ్వరు కదా బ్రెయిన్.
అంత అంత సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు కదండి. ఎంత ఖర్చు పెడతారు నెలకి? ముప్పై వేలు. ఏజ్ని బట్టి ఉంటుంది కాబట్టి నలభై వేలు తీసుకోండి ఏజ్ ఎక్కువైతే.
అవును
అది నెలకి సంవత్సరానికి నలభై వేలు పక్కన పెట్టినట్లయితే ఇటువంటి వచ్చేటువంటి ఆపదలు ఆపదలు మనం ఆదుకుంటాయి కదా.
అవును
మా ఫ్రెండ్ అన్న అబ్బాయి మొన్న సమ్మర్లో చుట్టాల ఇంటికి వెళ్ళారు, ఆడుకుంటున్నారు, రోడ్డు క్రాస్ చేస్తుంటే కారు వచ్చి పడేసింది. ఆల్మోస్ట్ చనిపోయాడు. ఆల్మోస్ట్. ఆ కుర్రోడు ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్నాడు, బెంగళూరులో ఉంటున్నాడు. పిలిపించి దగ్గరుండి చేయించాం మొత్తం. ఆల్మోస్ట్ చనిపోయాడు కుర్రోడు కూడా. వాళ్ళ నాన్న కూడా చెప్పిందండి నైంటీ నైన్ పర్సెంట్ చనిపోయాడు, హాస్పిటల్ చేసుకో, మన ప్రయత్నం మనం చేద్దాం. కొన్ని స్కీముల మీద జాయిన్ చేశారు, కొన్ని స్కీముల్ని మేము అప్లై చేయడం చూసాం. ఐసీయూలో ఉన్నప్పుడు స్కీములు పనిచేయమన్నారు.
అవును ఎమర్జెన్సీ.
మరి అటువంటప్పుడు ఇంకా తీసుకుని ఉన్న ఆ యొక్క ప్రొటెక్షన్ విలువ ఏముందండి? ప్రొటెక్షన్ ఎలా ఉండాలంటే కంప్లీట్గా ఉండాలి. మనం అప్పటికే బాధల్లో ఉంటాం, ఆ బాధలకు మళ్ళీ ఈ బాధలు మళ్ళీ బాధలు తోడు. ఈ విధంగా మనం ప్లానింగ్ అనేది చేసుకుంటే protection, life protection, health protection, emergency fund, investment, ఈ విధంగా కనుక మనం చేసుకున్నట్లయితే, మనం సంపాదన మొదలుపెట్టినప్పటి నుంచి వీటి గురించి కనుక ఆలోచించినట్లయితే మన ఫ్యామిలీ జీవితాంతం సంతోషంగా హ్యాపీగా ఉంటుంది.
Health protection, investment.
ఇక్కడ ఇంకొక విషయం చెప్తా అండి, మన సర్వసాధారణంగా ఎదురయ్యేటువంటి విషయం. చాలామంది కొన్ని అనుకోని పరిస్థితుల్లో ఆరోగ్యం బాగోక బెడ్ మీద ఉంటుంటారు. వాళ్ళు ఒక ఒక విషయం చెప్తారండి, నేను చాలాసార్లు విన్నాను. నాకు తెలిసిపోయింది ఇంకా నేను చనిపోతానని, కానీ నా పిల్లలకి ఏం చేయలేకపోయాను, నా ఫ్యామిలీకి ఏం చేయలేకపోయాను, అదే నాకు బాధ అనిపిస్తుంది.
అవును, కొన్నిసార్లు.
కుమిలిపోతూ ఉంటాడు,
అవును.
చాలా కుమిలిపోతూ ఉంటాడు. సో ఖచ్చితంగా ప్రతి వ్యక్తి కూడా ఫైనాన్షియల్ లిటరసీ మీద అవగాహన కలిగి ఉండాలి. అంటే ఫైనాన్షియల్ లిటరసీ మీద కంపల్సరీ అవగాహన కలిగి ఉండాలా అంటే, ఇప్పుడు చక్కగా డ్రైవింగ్ చేసే వాళ్ళకి డ్రైవింగ్ ఇస్తామండి, లేదంటే ఏదో కాస్త కోస్త వచ్చిన వాళ్ళు డ్రైవింగ్ ఇస్తామా?
మంచిగా డ్రైవింగ్ వచ్చిన వాళ్ళకే బాగా అంటే సేఫ్గా తీసుకెళ్ళి తీసుకొస్తారు,
కారణం సేఫ్గా తీసుకెళ్తాడు. సగం సగం వచ్చిన వాళ్ళు తీసుకుంటే ఎక్కడ పోతాడో తెలియదు.
తెలీదు.
అలాగే ఎవరైతే పూర్తిగా అవగాహన కలిగి ఉన్నారో వాళ్ళ నుంచి మాత్రమే మీరు సలహాలు తీసుకోండి, ఫైనాన్షియల్ పరంగా సలహాలు తీసుకోండి.
ఫైనాన్షియల్ పరంగా. ఎస్,
అంటే దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న నాకు తెలిసినటువంటి ఒక ఆమె, సార్ నేను ఈ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాను, ఇలా ఇలా చెప్పారు. అంటే తను చెప్పింది ఏంటంటే, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, క్లియర్గా ఏది చెప్పట్లే. ఒక పది సంవత్సరాలు కడితే ఆ పాలసీ పద్ధతి ఏంటంటే, పది సంవత్సరాలు కడితే పదకొండో సంవత్సరం వదిలేసి పన్నెండో సంవత్సరం నుంచి ఒక ముప్పై సంవత్సరాలు మీకు రిటర్న్స్ వస్తాయి. ఆ వ్యక్తి ఏం చెప్పారట, తినకి పాపం వచ్చి ఈ పది సంవత్సరాలు కడితే పదకొండో సంవత్సరం వదిలేసి పన్నెండో సంవత్సరం నుంచి పన్నెండు పదమూడు సంవత్సరాలు తీసుకున్న తర్వాత ఈ ముప్పై సంవత్సరాలకి కావాలంటే ఒకేసారి ఇచ్చేస్తారని చెప్పారట. పాపం ఆ అమ్మాయి కట్టేసింది, కట్టేసారు, అమౌంట్ కట్టేశారు, అన్ని కట్టేశారు.
కట్టేశారు.
జస్ట్ ఏంటంటే పాలసీ ఇష్యూ అవడమే. నాకు చెప్పింది, ఒకసారి ఆలోచించమ్మా, అలాగా ముప్పై సంవత్సరాలు ఇస్తే ఒకేసారి ఇచ్చేస్తే ప్రతి ఒక్కరు అప్పుడే తీసుకుంటారు కదా, స్టార్టింగ్లోనే తీసుకుంటారు కదా, అంతవరకు ఆలోచించారు కదా. అంటే గైడ్ లైన్స్ గైడ్ లైన్స్ కూడా తెలిసిన వాళ్ళ ద్వారా తీసుకోవాలి.
సో ఏది తీసుకున్న గైడ్ లైన్స్ బట్టి తీసుకోవడం చాలా మంచిది, తీసుకోవడం మంచిది. ఎస్, ఈ లాస్ట్ ఫినిషింగ్ మాత్రం బాగా ఇచ్చారు సార్.
గైడ్ లైన్స్ కూడా లా తెలిసిన వాళ్ళ ద్వారా తీసుకోవాలి మేడం.
అవును
నేనున్నాను, నేను అడ్వైస్ అనుకోండి, మీ దగ్గర పాలసీయే కావాలి నాకు, మీ ఫైనాన్షియల్ ఏ విధంగా చక్కదిద్దుకోవాలి, లేదా మీ ఫ్యామిలీ ఎలా ఉండాలి నాకు అవసరం లేదు.
అవును
మీ మీ పాలసీ వస్తుందంటే నాకు నాకు కమిషన్ నాకు వచ్చేస్తుంది, అంతటితో అయిపోయింది. అది కాదండి, కొందరు ఉన్నారు కేవలం ప్రతి ఒక్కరికి మంచి చేకూరాలనే ఉద్దేశంతోనే ముందుకు పోతున్నారు. ఒకటి రెండుసార్లు చర్చించుకోండి, మీ డబ్బు అది, మీ డబ్బులు పెట్టేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి. ఇంకా నేను నెంబర్ ఆఫ్ మెంబర్స్ని కలుస్తూ ఉంటాను, పాలసీ ఉంది సార్ అంటారు. ఆ పాలసీ ఒకసారి చెప్పండి అమ్మా, ఏ పాలసీ తీసుకున్నారు, ఏంటి ఉపయోగం అంటే తెలియదండి. వచ్చారండి, ఒక పదిసార్లు వచ్చారండి, తినేస్తారని కట్టేసానండి. అవసరం లేదండి, మీరు సంపాదిస్తున్న డబ్బు ఎంతో కష్టపడితే కానీ మీ డబ్బులు రావట్లా. అటువంటి దాన్ని మినిమం అవగాహన కూడా లేకుండా ఎవరో చెప్పారని మీరు ఎందుకు మీరెందుకు ఇన్వెస్ట్ చేస్తున్నారు?
ఎస్,
చూస్తుండగానే చీపురు రూపాయలు పోనివ్వం మనం, అవునా కదండి?
అవును.
ఒక పది రూపాయలు ఎవరికి ఇవ్వం. కానీ ఎందుకు అనవసరమైన విషయాలు అనవసరంగా ఎవరో చెప్పారని మీరు ఇన్వెస్ట్ పెడుతున్నారు, పాలసీలు అవుతామని ఇన్వెస్ట్మెంట్ అవుతామని అనేది ముఖ్యంగా తెలుసుకోవాల్సిందండి ఇక్కడ.
Yes sir. So ఏదైనా ఖర్చు పెట్టేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ ఏమైనా తెలిసి, అంటే పెద్దవాళ్ళు కావచ్చు, మనం మంచి కోరే వాళ్ళు కావచ్చు, అడిగి తెలుసుకుంటే చాలా మంచిదని చక్కగా వివరించారు sir. Thank you so much Srinivasarao గారు. ఇలాంటి మీ మంచి మంచి ఎపిసోడ్స్ మళ్ళీ కలుస్తూనే ఉంటాం. Thank you.
Thank you, thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.